పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిని శ్రీమతి నూనావత్ జ్యోత్స్న గారు గెలిచిన తర్వాత అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు రావడానికి కృషి. అఖండ మెజార్టీతో గెలిపించే ప్రార్థన. కావున మీ యొక్క పవిత్రమైన ఓట్లు మన
గ్యాస్ పోయి 4, 6 ఉన్నాయి. మిగిలిన వాళ్ళు గౌన్లు 2. గ్యాస్ అన్ని గౌను గ్యాస్ అని పెట్టకండి, ఎందుకంటే ఇందులో వాళ్ళకి మన గ్యాస్ వస్తే వాళ్ళకి గౌన్ వచ్చి ఉంటుంది. అంతేకాకుండా చూసుకుని ఏ వార్డు ఆ వార్డు విడివిడిగా చూసుకుని గెలిపించి, అమ్మా తల్లి ఇప్పుడు గుండగాని రమేష్ దా పైకి రా. ఏమా రజా సత్యం రండి పైకి రండి, గట్టిగా తిరిగే వాళ్ళందరూ రండి రండి. రాళ్ళ చిలక నేనొస్తే మీకు ఎందుకు ఏదో చేస్తాను. అసలు బతుకు తెరువు అయ్యి అడగండి. రాళ్ళ చిలక ఎవరెవరు? బొత్స అమ్మా నీ పేరేంటి? మడకం లక్ష్య. నీ పేరు? పాయం దేవయ్య. రాళ్ళ చిలక ఇంకెవరైనా ఉన్నారమ్మా? మళ్ళీ ఎక్కడున్నారా? ఓకేనా, వెళ్ళొచ్చే మనం. అమ్మా అందరికీ మీరు విన్నారో లేదో నాకు తెలియదు, నేను మీటింగ్ లాగా చెప్పలేదు, మీ సమస్య ఏదో అది అడిగి మాట్లాడా, మీటింగ్ లాగా చెప్పలేదు. ఏం తల్లి మీ అందరూ అలా మన రాములు గారిని గెలిపించండి. నేను మీకు నాకు ఎట్లా ఓట్లు వేశారో అప్పుడు అట్లా వేయండి, మీకు ఎప్పుడు మేము అందుబాటులో ఉంటాం. నేను మా విశ్వనాథ్ గారు, పాష, అట్లా పక్కన ఉన్న బంగారు చిలక వాళ్ళందరూ కూడా, వాళ్ళు కూడా 50 ఏళ్ళ నుంచి నాతోనే ఉన్నారు. బంగారు చిలక మైలారం పోయాస నమ్మితే వదిలిపెట్టరు, మేము కూడా వాళ్ళని వదిలిపెట్టం. అట్లా ఇక నుంచి మీరు మేము ఒక కుటుంబంగా ఉందాం. ఆల్రెడీ మనందరం కుటుంబం అయిపోయాం మన అసెంబ్లీలో, ఎందుకంటే ఎక్కువ ఓట్లు వేశారు. ఇప్పుడు మీ పనులు అవసరం అవుతాయి అంటే ఖచ్చితంగా చేస్తానంటాను.
అవ్వవు అంటే ప్రయత్నం చేస్తానంటాను. ఇప్పుడు నన్ను అడిగారు, ఎర్రసాని వాగు అది అయ్యిద్ది, చేస్తాను. రెండోది 7 పట్టాలు అడిగారు, చేస్తాను. మూడోది లోపల రోడ్లు అడిగారు, సిమెంట్ రోడ్లు మిగిలి ఉన్నాయి, అవి కూడా చేస్తాను.
తోసుకుంటూ దంతలవారు గ్రామానికి రావాల్సినటువంటి పరిస్థితులు ఆ రోజున వచ్చినాయని మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నా. అప్పుడు ఒకటే చెప్పారు వనమా గారు, నా దంతలపాడు గ్రామస్తుల ప్రజలారా, ఒకటే తెలియపరుస్తా ఉన్నా, నాకు మీ కష్టాలు నష్టాలు ఇబ్బందులు నేను స్వయంగా చూశా, మీరు కష్టాలు పడవలసినటువంటి అవసరం లేదు. నేను ఆ శాసనసభ్యుడిగా కొత్తగూడెం నియోజకవర్గం నుంచి ఉన్నా, మీకు రాబోయే రోజుల్లో మళ్ళీ తెలియపరుస్తున్నా, నా నియోజకవర్గం కాకపోయినా మీకు బ్రహ్మాండమైన ఇసుక అట్నుంచి ఇటు రావటానికి వచ్చే పరిస్థితులు లేవు, వాహనాలు వచ్చే పరిస్థితులు లేవు. ఒకసారి వరదలు వచ్చినాయి అంటే మీరందరూ కూడా దవాఖానికి కానీ palvancha కానీ టౌన్లకు రావాలి అంటే ఈ బూర్గంపాడు నుంచి అటు మొత్తం చుట్టూ తిరిగి రావాలి, అవునా కాదా?
బాగుంది. ఇవాళ నేను సార్ని ఏదో చెప్పి నేను
బయటకు వచ్చినాం సార్.
159. 159. 159.